నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన కేసులో వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వలేమని హైకోర్టు తేల్చిచెప్పింది. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేనన్న హైకోర్టు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించాలని దర్యాప్తు అధికారిని ఆదేశించింది. అనుచిత వ్యాఖ్యలపై పోలీసులు నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోసం ప్రసన్నకుమార్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. ఆయన తరపున మనోహర్ రెడ్డి వాదించారు. పిటిషన్పై పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేనని తెలిపారు. ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు. పోలీసుల తరపున వాదించిన ఎం లక్ష్మీనారాయణ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా పిటిషనర్ అసభ్యకర వ్యాఖ్యలు చేశారని తెలిపారు. వాటిని సమర్థించుకునేలా మరుసటి రోజు వీడియోను కూడా విడుదల చేశారని పేర్కొన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఇతరుల మనోభావాలు, ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడటానికి వీల్లేదని ఇలాంటి అంశాలపై ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. ముందస్తు బెయిల్ పొందేందుకు ప్రసన్నకుమార్ రెడ్డి అనర్హులని తెలిపారు. ఈ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ముందస్తు బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చారు.